హాయ్ ఫ్రెండ్స్ చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ చేసుకోండి అలాగే బెల్ క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మనలో చాలా మందికి పాత నాణాలను సేకరించే అలవాటు ఉంటుంది పాత నాణాలను దాచుకుంటే కొన్ని సందర్భాల్లో ఆ నాణాలే లక్షల్లో ఆదాయాన్ని తెచ్చిపెడతాయి ఈ మధ్యకాలంలో పాత రూపాయి రెండు రూపాయల నాణాలు ట్రాక్టర్ బొమ్మ ఉన్న ఐదు రూపాయల నోట్లు ఎవరి దగ్గరైనా ఉంటే వాళ్ళు సులువుగా కోటీశ్వరులు కావచ్చని వార్తలు ప్రచారంలోకి వస్తున్నాయి మరోవైపు పాత నాణాలు నోట్ల అమ్మకాల కోసమే కొన్ని ఈ కామర్స్ వెబ్సైట్లు సైతం ఉన్నాయి అయితే అన్ని పాత నాణాలకు నోట్లకు భారీ విలువ ఉంటుందా అంటే మాత్రం ఉండదని చెప్పచ్చు గత డెబ్బై ఏళ్లకు చెందిన నాణాలు నోట్లకు ఎక్కువ విలువ ఉందని ఎవరైనా చెబితే మెజార్టీ సందర్భాల్లో మోసం చేస్తున్నారని గుర్తుంచుకోవాలి మరియు పురాతన నాణాలు నోట్లకు మాత్రం ఊహించని స్థాయిలో విలువ ఉంటుందని ఖచ్చితంగా చెప్పచ్చు వీటిని మాత్రం నాణాలను కొనుగోలు చేయడంపై ఆసక్తి ఉన్నవాళ్ళు ఎక్కువ మొత్తం ఖర్చు చేసి కూడా కొనుగోలు చేస్తారు రాజుల కాలం నాటి నాణాలకు ఈ విలువ చాలా ఎక్కువగా ఉంటుంది కొన్ని సిరీస్ నంబర్లకు ఎక్కువ విలువ ఉన్న ఆ నోట్లు సైతం ఈ కామర్స్ వెబ్సైట్లలో తక్కువ మొత్తానికి కూడా అందుబాటులోకి వస్తుండడం గమనార్హం నాణాలు నోట్లను దాచుకునే వాళ్ళు ఈ విషయాలను గుర్తుంచుకోవాలి నాణాల నోట్ల క్రయ విక్రయాలు చేస్తామంటూ కొన్ని ఫేక్ వెబ్సైట్లు సైతం మోసాలకు పాల్పడుతున్నాయి పాత నాణాలు నోట్లను కలిగి వాళ్ళు మోసగాళ్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలి తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో పాత నాణాలను కొన్ని చోట్ల కుప్పలు కుప్పలుగా పోసి అమ్ముతున్నారు అయితే ఆ కాయిన్లలో కొన్ని ఫేక్ కాయిన్లు సైతం ఉంటాయి కాబట్టి జాగ్రత్త వహిస్తే మంచిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో ముద్రించిన నాణం ఉంటే పది కోట్ల రూపాయలు వస్తాయి మీరు ఈ నాణం కలిగి ఉంటే మీరు దానిని ఆన్లైన్ వేలంలో విక్రయించడానికి ప్రయత్నించవచ్చు అలాంటి పాత నాణాలు పది కోట్లకు అమ్ముడుపోయాయి ఇండియా మార్ట్ వెబ్సైట్లో మీ పాత నాణానికి ఫోటో తీసి పోస్ట్ చేయొచ్చు ఆసక్తి గలవారు మిమ్మల్ని సంప్రదిస్తారు కాయిన్ బజార్ వంటి వెబ్సైట్లు పాత అరుదైన నాణ్యాలను కూడా విక్రయిస్తాయి అంతేకాదు పాత కరెన్సీ నోట్లు నాణాలు వంటి అరుదైన వస్తువులను అమ్మడం ద్వారా లక్షలు కోట్లలో డబ్బు సంపాదించవచ్చు ఆసక్తి ఉన్న వ్యక్తులు మీరు పోస్ట్ చేసిన ఫోటోలు వివరాలను చూసిన తర్వాత మిమ్మల్ని సంప్రదిస్తారు ఇలాంటి పాత కాలపు కరెన్సీ నాణ్యాలను ఎక్కువ ధరకు కొనుగోలు చేయడానికి సిద్ధంగా చాలామందే ఉన్నారు అయితే పాత నోట్లు లేదా నాణ్యాలను ఆన్లైన్లో ట్రెండింగ్ ఆన్లైన్లో ట్రేడింగ్ చేయొద్దని భారతీయ రిజర్వ్ బ్యాంక్ హెచ్చరించింది ఆర్బీఐ పేరు లోగోను ఉపయోగించి కొందరు కమిషన్ ఫీజులు పన్నులు వసూలు చేస్తూ మోసాలకు పాల్పడుతున్నట్లు వెలుగులోకి వచ్చిందని తెలిపింది ఇలాంటి లావాదేవీలపై ఆర్బీఐ ఎప్పుడూ కమిషన్ లేదా పన్ను వసూలు చేయదని ఆర్బీఐ స్పష్టం చేసింది ఈ ట్రేడింగ్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని సూచించింది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి